విచారణకు హాజరు కాని మాజీ మంత్రి అనిల్, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి. ఈ కేసులో ఉన్న మిగతా ముగ్గురు విచారణకు హాజరు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో పాటు మరో ముగ్గురుపై కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ప్రసన్నకుమార్ రెడ్డి పోలీసు విచారణకు హాజరు కాగా, ఈ రోజు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో పాటు మరో నలుగురు పోలీసు విచారణకు హాజరు కావాల్సింది. కానీ అనిల్ కుమార్ యాదవ్ తన కేసుకు సంబంధించి కోర్టులో పిటిషన్ వేసుకున్నందువల్ల ఆయన హాజరు కాలేదు. ఆయనతో పాటు వైసీపీ నేత వీరి చలపతిరావు విచారణకు హాజరు కాలేదు. దీంతో ఈ కేసులో ఉన్న మిగిలిన ముగ్గురు అనూప్ రెడ్డి, పచ్చపాల రాధాకృష్ణ, హరిప్రసాద్ కోవూరు పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి నేతృత్వంలో ఈ విచారణ కొనసాగుతోంది.
రాయసేమో రా ఎవరు లేకుంటే
తోడు వద్దురా నువ్వు.
ఏ కాదు, నువ్వు దేశపోయి సౌకర్యం చేసి కొట్టించినప్పుడు ఐదేళ్ళు తిరిగావు, ఐదేళ్ళు తిరగలా మూడేళ్ళు వాళ్ళలో చేరారు. నువ్వేదో పెద్ద పేపర్ అయినా అనుకుంటాను.
తిరా పోనీ ఉన్న అక్కడే ఉన్నావు చూడు.
సమాచారం బండిలో వచ్చాడు.
నాకు కింద దించు.
ఎంతమంది పోవచ్చు?
ముగ్గురు ముగ్గురు.
లాయర్ రావచ్చు.
ఒక నిమిషం సార్, ఒక మాట అడిగి పంపిస్తాను, ఒక మాట అడిగి పంపిస్తాను అన్నాడు. అదేలే ఉంది సార్ అడిగి.